కాకినాడ జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో A P deputy C M Pawan Kalyan పర్యటించారు. పవన్ కు స్థానికులు, అధికారులు స్వాగతం పలికారు. మధ్యలో ఉన్న సూరప్ప తాగునీటి చెరువును కూడా పవన్ కళ్యాణ్ సందర్శించారు. నాబార్డు నిధులతో ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించిన ఈ ట్యాంకు ద్వారా యు కొత్తపల్లి మండల పరిధిలో ఉన్న యాభై నాలుగు గ్రామాలకు అందిస్తున్నారు. ఉప్పాడలో కోతకు గురవుతున్న తీర ప్రాంతాన్ని పరిశీలించిన పవన్ కళ్యాణ్ కు వ్యూ పాయింట్ దగ్గర పలు అంశాలకు సంబంధించి అధికారులు వివరంగా అక్కడ పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ కూడా పవన్ కళ్యాణ్ తిలకించారు. ఉప్పాడ నుంచి కాకినాడకు వెళ్లే మార్గాన్ని విశాఖ తరహాలో సుందరంగా తీర్చిదిద్దాలని ఆలోచన ఉందని పవన్ అధికారులకు తెలిపారు. అటవీ శాఖ అధికారులు అక్కడి పరిస్థితులన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ కు వివరించారు. ఇక హోప్ ఐలాండ్ ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి అన్న అంశంపై కూడా పవన్ అధికారులతో చర్చించారు. వన్య సంపదకు నష్టం వాటిల్లకుండా అభివృద్ధి ఉండాలని స్పష్టం చేశారు అధికారులకు. ఇక ఉప్పాడలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్న మత్స్యకార కుటుంబాలతో సైతం పవన్ కళ్యాణ్ నేరుగా మాట్లాడారు. వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వారికి హామీ కూడా ఇచ్చారు. ఉప్పాడ తీర ప్రాంతంలో సముద్రం కోతకు గురైన ప్రాంతాన్ని పరిశీలించడానికి వెళుతూ గ్రామ గ్రామాన ప్రజల్ని కలుస్తూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పిఠాపురం, నవకండ్రవాడ, వాకతిప్ప, యు కొత్తపల్లి తదితర గ్రామాల్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఇక సాయంత్రం ఉప్పాడ సెంటర్లో జరగబోయే వారాహి సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించబోతున్నారు. ఆ తరువాత ఆయన అక్కడి నుంచి విజయవాడ బయలుదేరి వెళతారు. పవన్ తో పాటుగా మాజీ ఎమ్మెల్యే వర్మ, అలాగే కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఉప్పాడలో పర్యటించారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం మనం కాకినాడ ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి అనుకున్నటువంటి రోడ్డు మార్గంలో ఉన్నాము. ఎప్పటి నుంచో ఈ యు కొత్తపల్లి ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకు అలాగే స్కూల్ బస్సులు కూడా చాలా ఇబ్బందులు పడేవి. ఉవ్వెత్తున ఎగసిపడుతున్నటువంటి కెరటాలకు రోడ్డు అంతా కూడా ధ్వంసమయ్యి మధ్యలో రాళ్లు పడిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మనం చూడవచ్చు, మొత్తం సుదీర్ఘ కొన్ని కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఉప్పాడ తీర ప్రాంతం నుంచి ఇటు దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ల మేర ఉన్నటువంటి రోడ్డు అంతా కూడా వర్షాలు, తుఫాన్లు దాటికి లేదంటే కెరటాల దాటికి పూర్తిగా ధ్వంసయ్యేటువంటి పరిస్థితులు ఉండేవి. ఒకసారి సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఎందుకంటే విశాఖ నగరంలో సముద్ర తీరం ఏ రకంగా ఉండేదో దానికి మించినటువంటి అనుభూతి, దానికి మించినటువంటి ఇక్కడ కెరటాల అందాలు కనువిందు చేస్తూ ఉంటాయి. చాలామంది పర్యాటకులు సముద్ర స్నానాలకి వస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా పర్యాటకంగా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేరుగా ఉప్పాడ ప్రజలతో మాట్లాడడము, ఉప్పాడ కోతకు గురైనటువంటి ప్రాంతాన్ని పరిశీలించి విశాఖ తరహాలో ఎందుకు ఈ రోడ్డుని అభివృద్ధి చేయకూడదు అనే ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఇప్పటికే చాలామంది అంటే పలు శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో ఇరిగేషన్ కానివచ్చు, రోడ్లు భవనాల శాఖ అధికారులు కానివచ్చు, మొత్తం పర్యావరణ అధికారులతో కావచ్చు, అందరితోని కూడా చర్చించారు పవన్ కళ్యాణ్. త్వరలోనే ఈ ఉప్పాడ తీర ప్రాంతం ఒకసారి లాంగ్ లుక్లో కూడా మనం చూడొచ్చు.
ఎంత సుందరంగా కనిపిస్తున్నటువంటి ఈ రోడ్డుకు సంబంధించి ఆధునికీకరణ పనులు త్వరలోనే ప్రారంభం కాబోతున్నాయని ఒక సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి జనసేన వర్గాల నుంచి. ప్రస్తుతం ఆయన కోతకు గురైనటువంటి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఆ ఇంటి ఆ ఇళ్లను కూడా పరిశీలించారు. ఏదైతే ఇరవై ఏళ్ల తర్వాత ఉప్పాడ కొత్తపల్లికి సంబంధించి యు కొత్తపల్లి కానవచ్చు, ఉప్పాడ ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఏరియాలకు సంబంధించి ఆయన కొన్ని దృష్టి పెట్టారు. అంటే కోతకు గురవుతున్న ఇళ్ళు ఇరవై ఏళ్ల తర్వాత కాలగర్భంలో అంటే సముద్ర గర్భంలో కలిసిపోయే విధంగా ఉన్న నేపథ్యంలో కొంతమంది నిపుణులు చెప్పిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా వేరే చోట పునరావాసాలు కూడా ఏర్పాటు చేసి ఉప్పాడ నుంచి కాకినాడ వెళ్ళి వైపు వెళ్ళేటువంటి సముద్ర తీరానికి ఆనుకున్న రోడ్డు అంతా కూడా విశాఖ బీచ్ తరహా రోడ్లో తయారు చేయబోతున్నట్టుగా మనకు సంకేతాలు అనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇది ఈ రోడ్లో ఎన్నో ఏళ్లగా ఇబ్బందులు పడుతున్న ఆటో వాళ్ళు, స్కూల్ బస్సులు, స్థానికంగా ఉన్నటువంటి ఉప్పాడ కాకినాడ ప్రజలు, అలాగే ఎక్కడి నుంచో వస్తున్నటువంటి టూరిస్టులకు కూడా త్వరలోనే ఈ రోడ్లు కనువిందు చేయనున్నాయి. మొత్తంగా టూరిజంగా ఈ హబ్గా పిఠాపురం ఉప్పాడ తీర ప్రాంతం మారబోతుందని చెప్పాలి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, టీవీ నైన్, కాకినాడ ఉప్పాడ తీరం నుంచి.